హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? నేను వారాహిదేవి పూజలు చేశానండి. తొమ్మిది రోజులు కూడా అమ్మవారి పూజ చేశాను. అమ్మవారికి ఇవాళ ఉద్యాసన చేస్తున్నాను అనమాట. పూజ అంతా కూడా చాలా బాగా జరిగిందండి. తొమ్మిది రోజులు కూడా ఎలా చేస్తానో అనుకున్నాను, చాలా బాగా జరిగిందనమాట. విద్వాసం చెప్పానండి. ఈ వీడియో మీకోసం పూజ అది కూడా తీసి పెడతానండి. తొమ్మిది రోజులది చిన్న చిన్నవి తీసాను. మరియు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. స్కిప్ చేయకుండా వీడియో అంతా చూడండి. Thank you.
Hi friends, చూసారా పూజ అంతా కూడాని. అమ్మవారిని ఫోటో తెచ్చి పెట్టుకున్నానండి. చంద్రవంకున్న ఫోటో పెట్టుకుని నేను అనుకోకుండా ఆ ఫోటో తెచ్చుకున్నాను. మాకు గౌరీదేవిని చేసుకునే అనుభవం ఉంది. నేను కలసం పెట్టలేదండి. ఇది అంటే నేను చేయడం అయితే పోయిన సంవత్సరం లైట్గానే, ఈ సంవత్సరం అయితే బాగా చేద్దామని చెప్పి తొమ్మిది నవరాత్రులు గుప్త నవరాత్రులు కదండి, పూజ అంతా కూడా చేశాను. గౌరీదేవిని చేసుకున్నాను పసుపుతోని, వినాయకుడిని చేశానండి. ఎర్రని పువ్వులు అంటే రోజు మందారాలు తెచ్చి పూజ చేశాను అనమాట. అమ్మవారికి ఇష్టమైంది పానకం అండి, సలివిడి, వడపప్పు. రౌండ్గా ఉన్నాయి ఏవైనా ఇష్టమైనటండి, లడ్డు కానీ బూరెలు కానీ అలా రౌండ్గా ఉన్నాయి. చూస్తారు కదా గౌరీదేవిని వినాయకుడునండి. కుంకుమ పూజ పక్కన ఆకులో చేస్తాను, తాంబూలం పెట్టాను. చిమిడి ఉండలు, పిండి దీపం, కంద దీపం ఇష్టమటండి అమ్మవారికి. కంద రౌండ్గా ఉంటుంది కదా, కందకి రౌండ్గా మధ్యలో కుందులా చేసి ఎర్రని ఒత్తేసానండి. విప్ప నూనె వేసి దీపం వెలిగిస్తే అమ్మవారికి చాలా ఇష్టమటండి. ఎర్రదుంప, దానిమ్మ గింజలు, పానకం, సలివిడి, వడపప్పు. చూసారు కదా. ఒకరోజు గారెలు ఉండేనండి, ఒకరోజు ఏమో అండి పొంగలి చేశాను, ఒకరోజు పెరుగన్నం పెట్టాను, ఒకరోజు ఒకరోజు కదంబ వండానండి, ఒకరోజు గుడాన్నం వండాను. అలా రోజుకొకటి తేనండి. తర్వాత విప్ప పువ్వులు ఉంటే ఇంట్లో విప్ప పువ్వు పెడితే ఇష్టం అమ్మవారికండి, విప్ప పువ్వులు పెట్టానండి. కంద మాత్రం రెండు తొమ్మిది రోజులు కదా, ఓ మూడు కందాలు మాత్రం మార్చానండి. లోపల ఉడికిపోయి నూనె కింద కారిపోతుంది అనమాట. ఎర్రని వస్త్రం వేయాలని ఎర్రని జాకెట్ ముక్కేసి దాని మీద ఫోటో పెట్టి పసుపు పసుపులు ఉంటాయి కదండి, పసుపు కొమ్ములు నూట ఎనిమిది కొమ్ములు, చిన్న కొమ్ములండి. చిన్న కొమ్ములు వెళ్ళి షాప్కి వెళ్ళి తెచ్చుకున్నాను నూట ఎనిమిది. నూట ఎనిమిది కూడా దండ కింద మాల కట్టి ఆ మాల వేసానండి. మాల తొమ్మిది రోజులు కూడా మాల ఉంచానమాట. ఆ మాలని తర్వాత మనం ఎప్పుడన్నా ఒకవేళ వాడుకోవడం, మొహానికి అది రాసుకోవడానికి వాడుకోవచ్చు అన్నారు. కానీ నేను అలా కాకుండా మొత్తం అయిపోయిన తర్వాత నానబెట్టేసి, మాకు దుర్గాలం చెట్టు ఉందండి ఇక్కడ, చెట్టు దగ్గర పెట్టుకెళ్ళి అమ్మవారికి కదంబం అండి, అది కూరగాయలతో చేస్తారు, కదంబం చేశాను అనమాట ఒకరోజు.
పువ్వులు మాత్రం ఎర్రని పువ్వులు, మందార పువ్వులు, గులాబీ పువ్వులు, తెల్ల పువ్వులు, గన్నేరు పువ్వులు, ఎరుపు పువ్వులు అంటే ఇష్టం అమ్మవారికి. ఎర్రని పువ్వులతోనే పూజ అంతా చేస్తానండి. శ్రీ వారాహి మాతే నమః. వారాహి మాత మనం ఏది కోరుకున్నా ఇదనే. మళ్ళీ పనస పండు అండి, పనస పండు కూడా ఇష్టం అంట. పనస పండు కూడా అవి కూడా తెచ్చిపెట్టానండి. రోజు కొబ్బరి, రోజు కూడా అరటిపళ్ళు, కొబ్బరికాయ తప్పనిసరి అండి. అవి మాత్రం ఉండేలా చూసుకున్నాను. వాసన వచ్చే పువ్వులు, సన్నజాజులు, విరజాజులు, మల్లెలు మల్లెలు కూడా తెచ్చి దొరికినప్పుడల్లా మల్లె పువ్వులు కూడా అష్టోత్తరం చేశానండి. అమ్మవారి అష్టోత్తరం రోజు కూడా చాలీసా, అమ్మవారి చాలీసా మనకి నెట్లో వస్తుందండి. చూసుకుంటే నెట్లో ఉన్న లాస్ట్లో ఉద్యాపన రోజు అండి ఇది. చీర, జాకెట్టు, పళ్ళు అన్నీ సమర్పించాను అనమాట అమ్మవారికి. ఉద్యాపన ఇలా ఇచ్చానండి లాస్ట్ రోజు. నేను అప్పుడు పెట్టి నవరాత్రులు అయిపోయాక పెడదామంటే నాకు కుదరలేదు, అందుకని ఇప్పుడు చేసి పెడుతున్నానండి. వీడియో అంతా స్కిప్ చేయకుండా మొత్తం అంతా చూడండి. చాలా బాగా జరిగిందండి. తొమ్మిది రోజులు కూడా ఉపవాసం ఉండి పళ్ళు కాయలు అవి తిని చేశాను అనమాట. మా అమ్మవారు నేను అనుకున్నవన్నీ జరిగి వచ్చే సంవత్సరం ఇంకా బాగా చేయాలని కోరుకుంటున్నానండి. చాలామంది పూజ చేయకూడదు అలా ఇలా అంటున్నారు, కానీ దేవుడికి చేసింది ఎక్కడ కలసాలు అవి పెట్టలేదండి. ఫోటో మాత్రం పెట్టుకుని చేసుకున్నానండి. అమ్మవారి దయ వల్ల అంతా బాగానే ఉంది, కానీ చాలా మనశ్శాంతిగా పూజ ఒక్కరోజు కూడా పోకుండా బాగా చేసి చిమ్మిడి ఉండలండి. చిమ్మిడి ఉండ అమ్మవారికి ఇష్టం అంటే చిమ్మిలి ఉండలు చేసి పెట్టానండి. చిమ్మిడి ఉండలు చేసి పెట్టాను అనమాట. వాళ్ళు కాయలు అన్నీ చూస్తున్నారు కదా, కంద దీపం అలా మూడు కందలు మార్చానండి. కందలు మార్చి పెట్టాను అనమాట. అమ్మవారికి ధూపం ఇష్టమండి. ధూపం మాత్రం రోజు మానలేదండి. రోజు కూడా మంచి ధూపం, అగరత్తులు మంచి వాసన ఉన్నాయి. పచ్చికర్పూరంతో హారతి మాత్రం ఇచ్చానండి. అమ్మవారికి మాత్రం ధూపం ఇష్టం అండి, అది మాత్రం మర్చిపోకండి.